దక్షుడు శివుడికి యజ్ఞంలో హవిస్సు లేకుండా చేశాడని మీకు ఇంతకు ముందు నేను మనవి చేస్తున్నా. ఏమండి, సతీదేవి యొక్క వృత్తాంతం చెప్పేటువంటి సందర్భంలో దక్ష ప్రజాపతి ఏం చేశాడు? శివుడి మీద ఉండేటువంటి కోపంతో శివుడికి యజ్ఞంలో హవిస్సు లేకుండా చేశాడు. చేస్తే అప్పుడు దేవతలందరూ కూడాను నిర్ణయం చేసుకొని ఏమన్నారు అనంటే, ఈ యజ్ఞంలో ఏ యజ్ఞం మనం చేసినా యజ్ఞంలో మిగిలినదంతా కూడాను శివుడికి చెందాలి అని నిర్ణయం చేసేశారు. అలాగా ఇక్కడ ఉచ్చేషణ భాగో వైరుద్రహ అన్నారు. అంటే ఇది ఒక రకంగా గొప్ప విషయం కూడా ఏం కాదు. ఉచ్చేషణం అంటే ఏంటండి? మిగిలిపోయింది అని కదా. అంటే నువ్వు తినంగా ఉచ్చిష్టం అంటాం చూడండి, మనం ఎంగిలి పడిపోతే మిగిలిపోయింది దాన్ని ఉచ్చిష్టం అంటాం. దాన్ని తీసుకుపోయి శివుడికి ఇవ్వటం అనేటువంటిది. సరే, అసలు లేకుండా ఉండేదానికన్నా ఇది నయం కదా అనుకున్నారో ఏమో, మొత్తానికి శివుడికి దాన్ని సమర్పిద్దామని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కనుక యజ్ఞంలో మిగిలినటువంటి భాగం మీద నాకు హక్కు ఉంది అని చెప్పి ఈయన వచ్చాడు. వస్తే నాభాగుడికి ఈ విషయం తెలియలే, ఎవరో వచ్చారు అని చెప్పి మళ్ళీ నభగుడి దగ్గరికి వెళ్ళాడు. నాన్నగారు మీరేమో మిగిలిపోయింది తీసుకోమన్నారు, ఆయన ఎవరో వచ్చాడు, నా భాగం అంటున్నాడు, ఇప్పుడు ఏం చేయమంట అంటే, ఒరే నాయన, ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు పరమశివుడే అక్కడ వచ్చాడు, కనుక పరమశివుణ్ణి సంతృప్తిపరిచేటట్లుగా నువ్వు ఆయన భాగం ఆయనకి ఇవ్వు అని చెప్పి అన్నాడు. అనేసరికి ఇక సాక్షాత్తు పరమశివుడే వచ్చాడు కదా అని చెప్పి ఈయన మొత్తం ఆయనకే ఇచ్చేశాడు. దానికి పరమశివుడు చాలా సంతోషించి ఈయనకి ఎన్నో రకాలైనటువంటి ఐశ్వర్యాలు ఇచ్చేశాడు. దీనివల్ల వీళ్ళ అన్నదమ్ములందరికీ కూడా ఎంత భాగమైతే లభించిందో దానికి ఎన్నో రెట్లు ఎక్కువగా ఈయనకి ఐశ్వర్యం లభించింది. ఎవరికి? నాభాగుడికి. ఈ విధంగా నాభాగుని యొక్క ఒక వృత్తాంతము చాలా గొప్ప వృత్తాంతంగా మనము చెప్పుకుంటూ ఉంటాం. ఈ నాభాగుని యొక్క కుమారుడైనటువంటి వాడే అంబరీషుడు. అంబరీషుడు కూడా ఒక గొప్ప చక్రవర్తి, గొప్ప విష్ణు భక్తుడు. అయితే ఈ అంబరీషుడు ఒకనాడు ఏకాదశి వ్రతం, ఎప్పుడు కూడా ఏకాదశికి ఉంటాడు ఆయన, ఏకాదశి వ్రతం ఎప్పుడూ స్వీకరించేవాడు. అది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మహా ఏకాదశి అని చెప్పి దానికి పేరు. అంటే నవమి, దశమి, ఏకాదశి 3 రోజులు ఉపవాసం ఉండి ద్వాదశి పారాయణ చేస్తారు ఆ రోజు. అయితే ఈయన 3 రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎవరు? అంబరీషుడు. ఉండి 4వ రోజున ద్వాదశి. ఆ ద్వాదశి ఘడియలు అయిపోయే లోపల, అంటే ద్వాదశి పారాయణకు కూడా నియమం ఉంది. ఏకాదశి అయితే ఎంత నియమనిష్టలతో చేస్తామో ద్వాదశి పారాయణ కూడా అలానే చెయ్యాలి. అంటే ద్వాదశి ఘడియలు అయిపోయే లోపల మనము భోజనం చేసేయాలి. చేయకపోతే అది దోషం అవుతుంది.
అక్కడ తింటే దోషము, ఇక్కడ తినకపోతే దోషం. ఇది శాస్త్ర నియమం.